కేసులకు భయపడమని, ప్రజా సంక్షేమం కోసం ఇక పడతానని హైదరాబాద్లోని శంషాబాద్ ఎయిర్పోర్టులో బీఆర్ఎస్ నాయకులు వాల్వా హరీష్ రెడ్డి వ్యాఖ్యానించారు.
అమెరికా నుండి హైదరాబాద్కు వచ్చిన సందర్భంగా సోమవారం తెల్లవారుజామున ఆయన మీడియాతో మాట్లాడుతూ తాను ఇండియాకు తిరిగి రాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం తనపై ఎన్నో కేసులను పెట్టిందని, అవన్నింటినీ తమ అధినేత కేసీఆర్ హయాంతోనే బీఆర్ఎస్ లీగల్ సెల్ ద్వారా ఎదుర్కొని హైకోర్టులో ఇవన్నీ ఉత్త కేసులని నిరూపించుకొని కొట్టివేయడం జరిగిందన్నారు. తాను ఇండియాకు రావడానికి కేసీఆర్ తనకు ఇచ్చిన ధైర్యంకు సహకారం అందించిన కేటీఆర్, బీఆర్ఎస్ లీగల్ సెల్కు రుణపడి ఉంటానన్నారు. ఇంతకు ముందు అమెరికా నుండే ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు పోరాటం చేశానని, ఇక తాను స్వయంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై యుద్ధానికి దిగుతానని తెలిపారు. రామగుండంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి తనపై మాట్లాడిన వ్యాఖ్యలపై స్పందిస్తూ దళిత నాయకునిగా గోదావరిఖని ప్రాంతంలో ఎంతమంది ఉన్నారో తెలుపమన్నారు. తన లక్ష్యం చోటా మోటా నాయకులు కాదని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పైనే తన పోరాటం ఉంటుందని తెలిపారు. కాగా
నేను అమెరికా నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్యాయంగా, అక్రమంగా, దౌర్జన్యంగా నా మీద దాదాపు ఒక 8-9 ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం జరిగింది. మరి మన కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ధైర్యంతో నెలకొల్పినటువంటి బీఆర్ఎస్ లీగల్ సెల్ హెల్ప్తోని మా అన్న ఇక్కడ BRS legal cell member Laxman Jakkula గారు, మరి వీరు తర్వాత ఈ అన్నలందరూ కూడా వీరందరి సహాయంతో ఇలా మరి హైకోర్టు ఆ కేసులన్నీ ఉత్త కేసులే అని చెప్పేసి కొట్టేసి ఒక స్టే ఆర్డర్ ఇచ్చిండ్రు. నా మీద ఎల్ఓసి కూడా ఫైల్ చేసిండ్రు. నన్ను ఇక్కడికి రాకుండా ప్రయత్నం చేసిండ్రు. మన బీఆర్ఎస్ లీగల్ సెల్ సాయంతో ఇక్కడికి రావడం జరిగింది. కేసీఆర్ గారికి, అది నెలకొల్పినటువంటి కేసీఆర్ గారికి, అన్న రామన్నకి, హరీష్ అన్నకి, మరియు ఈ లీగల్ సెల్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో గండ్ర మోహన్ రావు గారికి, లక్ష్మణ్ అన్నకి అందరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అమెరికాలో ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపై మేము ఒక అవగాహనతోని కొట్లాడుతూ ఉంటే మా మీద చీటికి మాటికి అన్ని చిల్లర కేసులు పెట్టుకుంటా చాలా అష్టకష్టాలు పెడుతుర్రు. అయినప్పటికీ అవన్నీ దిగమింగుకొని ఇలా పార్టీ కోసం నమ్ముకున్న నాయకుడు కేసీఆర్ గారి కోసము కష్టపడి పనిచేస్తున్నాము. ఖచ్చితంగా దీన్ని మరొకసారి ఒకటే చెప్తున్నాం, మేము ఖచ్చితంగా ఇలాంటి తుపేల్ కేసులు, ఇలాంటి పనికిమాలిన చెత్త కేసులు అన్నింటినీ కూడా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో, హరీష్ అన్న గారి నాయకత్వంలో ఖచ్చితంగా కూడా గ్రౌండ్ లెవెల్ వరకు కూడా వీళ్ళని ఎక్స్పోజ్ చేస్తాం. వీళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని ఎదుర్కొంటాం. అట్లాగే ఇట్లాంటి దొంగ కేసులు పెట్టిన ఎవరున్నా కానీ మన బీఆర్ఎస్ లీగల్ సెల్ని అప్రోచ్ కండి. ఈ అన్న వాళ్ళు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు దళితుడు కాబట్టి ఏం లేదు. అన్యాయానికి గురైన వాళ్ళు కూడా దళితులే కావచ్చు, ఆ షాపులు ఓటిన వాళ్ళు కూడా పోయిన వాళ్ళు కూడా దళితులే కావచ్చు. పోనీ 20-30 ఏళ్ళల్లో ఈ పెద్ద దళితులు చిన్న దళితులకు ఏం చేసి, పేద దళితులు ఏమైనా చేసిందా? నేను ఒక ముగ్గురిని ఇక్కడ స్కూల్ ఎంబీబీఎస్ పిల్లల్ని చదివిస్తున్నాను, ఇద్దరు ముగ్గురు స్కూల్ పిల్లల్ని చదివిస్తున్నాను ఫ్రీ. మరి ఈయననేమో పిచ్చి పిచ్చిగా మాట్లాడు, అదేంటి రాజకీయేతర రాజ్యాంగేతర పనులు ఆయన వాస్తవంగా రాజ్యాంగేతర పనులు చేసిండు.
రాజ్యాంగేతర. ఆల్రెడీ ఆయన బస్ స్టాండ్ కాడ ఒక సర్వీస్ రోడ్ను ఆయన ప్రారంభించారు.
అదే అదే రాజ్యాంగేతర పనులే కదా.
రాజ్యాంగేతర.
బూడిదయింది పట్టలేదు, ఇవన్నీ రాజ్యాంగేతర పనులు. నువ్వు అడుగుతేనేమో ఏది పడితే అది మాట్లాడుతున్నాను. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు. మనం కూడా పెద్ద ముగియాల్సినటువంటి సమయం వచ్చింది. దిగినా కదా ఆడికి వస్తుంది. వచ్చి డైరెక్ట్ చౌరస్తా నిలబడి కౌంటర్ ఇద్దాము. ఎవరికి కూడా భయపడలేదు, అక్రమ కేసులు ఏం పెట్టినా భయపడలేదు. ఇలా మనకు లీగల్ సెల్ కూడా మంచి సపోర్ట్ ఉంది. రెండోది, ఇటువంటి చిన్న చిన్న వ్యక్తుల గురించి మాట్లాడి నా స్థాయిని నేను దిగజార్చు. నా వారంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వము, స్థానిక ఎమ్మెల్యే గారు అంతే తప్ప ఈ చిన్న వ్యక్తుల గురించి మనం మాట్లాడి మనం ఓట్టుకోవడం ఎందుకు చెప్పండి.
కాగా అమెరికా నుండి హైదరాబాద్కు వచ్చిన వాల్య హరీష్ రెడ్డికి స్వాగతం పలకడానికి విహెచ్ఆర్ ఫౌండేషన్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు గోదావరిఖని నుండి తరలి వెళ్లి హరీష్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. స్వాగతం పలికిన వారిలో జాహిద్ పాషా, పోలాడి శ్రీనివాసరావు, భాస్కర్ రెడ్డి, బురుగు వంశీకృష్ణ, రామస్వామి, బొట్ల పోషం, పిడుగు శ్రీనివాస్, అతారుద్దీన్, అబ్దుల్ గవూర్, గంగు దుర్గాప్రసాద్, మాడిశెట్టి రవి, సురేష్, అనిల్ తదితరులు ఉన్నారు.
ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్.
ఎస్ఎస్సి 2025 ఫలితాల్లో విశ్వభారతి అగ్రస్థానం. ఎన్టీపీసీ రామగుండం గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో నెంబర్ 1. పెద్దపల్లి జిల్లాల్లోని అద్భుత ఫలితాలు సాధించిన విశ్వభారతి గ్రూప్ ఆఫ్ స్కూల్స్. మొన్న ర్యాంకుల్లోనైనా, నిన్న గ్రేడ్స్ లోనైనా, ఈ రోజు మార్కుల్లోనైనా విశ్వభారతిదే ముందంజ. 582 మార్కులతో M Jaswanth top in town. అంతేకాకుండా వి చరణ్ 564 మార్కులు, ఈ రాజ్ కుమార్ 559, టి కావ్య 558, షయిస్తా 557, ఎల్ వర్ధన్ 556, ఎం నాగదిరార్ 552 మార్కులతో ప్రభంజనం సృష్టించారు. 500 మార్కుల పైగా 38 మంది విద్యార్థులు సాధించిన ఏకైక పాఠశాల విశ్వభారతి. విశ్వభారతి నవోదయ సెయింట్ జోసెఫ్ స్కూల్లో 100% రిజల్ట్ సాధించిన విశ్వభారతి విద్యా సంస్థలు. గత 32 సంవత్సరాలుగా విశ్వభారతి అధినేత బందారపు యాదగిరి గౌడ్ గారి ఆధ్వర్యంలో నడపబడుతూ అఖండ ఫలితాలు సాధిస్తూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నెంబర్ 1 గా నిలుస్తున్న విశ్వభారతి విద్యా సంస్థలు. మరి ఇంకెందుకు ఆలస్యం? మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకై వెంటనే మా పాఠశాలలో చేర్పించండి. మీరు మీ పిల్లలపై కన్న కలలు నిజం చేసుకోండి. అడ్మిషన్స్ ప్రారంభమైనవి, వెంటనే సంప్రదించండి.